హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నిన్ను ఒక అమ్మాయి ఇంటికి రా అన్నది అంటే తనకి మీ పైన నమ్మకం, అలాంటి నమ్మకాన్ని మీరు వదిలిపెట్టుకుంటున్నారు. ప్రేమ అంటేనే ఏ అమ్మాయి అయినా తను లేకుండా నేను ఉండలేను అని అనుకుంటుంది. అంతేకాని మీరు ఎలా అనుకుంటారో అలా కాదు. అదేవిధంగా ప్రేమించేవారు ఎక్కడికైనా వెళదాం అంటే ఆలోచించని వారు కేవలం ఇంటికి రమ్మంటే మాత్రం అనుమానంతో చూస్తారు. అలాంటి వారు ఈ రోజుల్లో చాలా ఎక్కువ మంది అని చెప్పవచ్చు. మరికొందరు ఎవరు ఏమనుకుంటారో అని ఆలోచిస్తారు. అలాంటి వాళ్లకు తెలుసు ప్రేమించడం. ఆ ప్రేమని తనకు జీవితాంతం ఇవ్వాలనుకుంటారు. కానీ ఏం లాభం, దగ్గరికి వచ్చే ప్రేమలను దూరం చేసుకుంటున్నారు. అలానే ఆలోచిస్తే ఎలాంటి వాడు ఎందుకు ప్రేమించాడు, లేని ప్రేమను ఎందుకు సృష్టించుచున్నాడని మిమ్మల్ని విసిగించుకుంటుంది. ఒకసారి అమ్మాయి అలా విసిగించుకుంటే మీ పైన ప్రేమ అస్సలు ఉండదు. ఇలాంటి ప్రేమ నీకు కావాలా వద్దో అది నువ్వే నిర్ణయించుకో. దీనిని ప్రతి అబ్బాయి గుర్తుపెట్టుకోవాలి. నిన్ను ఒక అమ్మాయి ఇంటికి రా అంటే అర్థం ఇదే.